కంటోన్మెంటులో ఉప ఎన్నిక రాజకీయం రాజుకుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు నువ్వా నేనా అన్నట్లుగా తలపడుతున్నాయి. బీఆర్ఎస్ మరోసారి విజయం సాధిస్తామనే ధీమాతో ఉంది. అదే సమయంలో అధికార కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంటులో గెలుపొంది గ్రేటర్లో బోని కొట్టాలని చూస్తోంది. అయితే కమలం మాత్రం కంటోన్మెంటును కైవసం చేసుకుని తెలంగాణలో తన బలాన్ని మరింత పెంచుకోవాలని చూస్తోంది. ఈ నేపథ్యంలో మూడు పార్టీలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ప్రత్యర్థుల బలం, బలహీనతలపై ఫోకస్ పెట్టాయి. పక్కా పార్టీలోని కీలక నేతలు తమ పార్టీలోకి చేర్చుకోవడం ద్వారా స్ట్రెంత్ను పెంచుకోవచ్చని చూస్తున్నారు. ఇదే కోవాలో అధికార కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ లీడర్లను తమ పార్టీలోకి ఆహ్వానిస్తోంది. తద్వారా కారు పార్టీని నిర్వీర్యం చేయాలని చూస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్షను అమలు చేస్తోంది. కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ కీలక నేతలను కాంగ్రెస్ పార్టీలోకి రప్పించేందుకు పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తున్నారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ద్వారా గులాబీ లీడర్లకు వల విసురుతున్నారు. వీరిద్దరూ కలిసి నయానో భయానో ఒప్పించి బీఆర్ఎస్ పార్టీ లీడర్లను హస్తం గూటికి రప్పిస్తున్నారు. దీనివల్ల కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని పెంచుకోవడమే కాకుండా బీఆర్ఎస్ను నిర్వీర్యం చేయవచ్చనే స్కెచ్ వేస్తున్నారు. ఈ 2 రోజుల్లోనే బీఆర్ఎస్ పార్టీ నుంచి ముప్పిడి మధుకర్, శేఖర్ ముదిరాజ్, ప్రభుకుమార్ గుప్తా, తేలుకుంట సతీష్ గుప్తాలను పార్టీలోకి చేర్చుకున్నారు. ఉత్తరయ్య హాట్స్లో బీఆర్ఎస్కు చెందిన పలువురు యువకులను పార్టీ కండువా కప్పి ఆదివారం కాంగ్రెస్ పార్టీలోకి శ్రీ గణేష్ ఆహ్వానించారు. దీంతో రోజుకో చోట ఇతర పార్టీల నేతలు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతుంటే బీఆర్ఎస్ పార్టీ మాత్రం కొత్తగా చేరికలు లేక చతికిల పడుతోంది. ఎన్నికల తరుణంలో బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీలకు వలసలు కొనసాగుతున్నాయి. గతంలో బీఆర్ఎస్ అనుసరించిన వ్యూహాన్ని ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ పార్టీలు అమలు చేస్తున్నాయి. బీఆర్ఎస్లోని పలువురు కీలక నేతలు ఆ పార్టీకి దూరం అవుతున్నారు. ఎన్నికలు ముగిసేలోపు ఇంకెంతమంది ఈ జాబితాలో ఉంటారనేది ఆసక్తికరంగా మారుతోంది. త్వరలోనే నలుగురు కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు కాంగ్రెస్ గూటికి వెళుతున్నారనే చర్చ నడుస్తోంది. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్లో ఉండే కంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్లోకి వెళ్లడం బెటర్ అని పలువురు గులాబీ లీడర్లు భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే అధికార కాంగ్రెస్ పార్టీలోకి ఎన్నికలకు ముందు వెళ్తేనే పార్టీలో గుర్తింపు ఇస్తారని, ఎన్నికలయ్యాక వెళ్తే పట్టించుకోరని పలువురు నేతలు మదన పడుతున్నారు. అయితే మాజీ బోర్డు సభ్యులు, నియోజకవర్గంలోని పలువురు కీలక నేతలు మైనంపల్లి హనుమంతరావుతో చర్చలు జరుపుతున్నట్లు తెలిసింది. భవిష్యత్తులో రాజకీయంగా గుర్తింపును ఇస్తే పార్టీలోకి చేరేందుకు రెడీగా ఉన్నట్టు మైనంపల్లితో అన్నట్లు తెలిసింది. ఏది ఏమైనా ఉప ఎన్నికల ప్రచార వేళ కాంగ్రెస్ తన పంతాను మార్చి కాంగ్రెస్ ఓటు బ్యాంకుపై గురి పెట్టినట్లు తెలుస్తోంది.